Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి జొన్న రవ్వతో వెజిటబుల్ ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 8 అవర్స్ పాటు నానబెట్టిన బఠానీని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కల్ని వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకును యాడ్ చేసుకొని, తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి వెజిటబుల్స్ అన్నీ కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తెరిచి ఇందులోకి 3.5 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు 1.5 కప్ వరకు జొన్న రవ్వని తీసుకొని 8 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎసరు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనము 8 అవర్స్ పాటు నానబెట్టిన జొన్న రవ్వను వేసుకొని బాగా కలుపుకోవాలి. 1.5 కప్పు గోధుమ రవ్వకి 4 కప్స్ వాటర్ సరిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి జొన్న రవ్వను కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్న రవ్వను ఒక 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఎసురు బాగా ఇంకిపోయేంత వరకు, జొన్న రవ్వ బాగా మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో లాస్ట్లో కొత్తిమీరను యాడ్ చేసుకొని ఇక సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ జొన్న రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. మామూలు ఉప్మా బోర్ కొట్టినప్పుడు ఇలా జొన్న రవ్వతో ఉప్మా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, బట్ హెల్తీ కూడా. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.